Hi yes, welcome to I T V Entertainments. Jani Master తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ Choreographer గురించి జోరుగా చర్చ నడుస్తుంది. షేక్ జానీ బాషా అలియాస్ జానీ మాస్టర్పై అతని అసిస్టెంట్ మహిళా Choreographer లైంగిక వేధింపుల కేసు పెట్టింది. గత కొంతకాలంగా తనపై పలుమార్లు jani master అత్యాచారానికి పాల్పడ్డారని ఇరవై ఒకేళ్ల మహిళా Choreographer ఫిర్యాదు చేసింది. దాంతో అతనిపై జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో పనిచేసిన Jani master Janasena party star క్యాంపెయినర్గా కూడా ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల్లో పనిచేశారు. అయితే జానీ మాస్టర్పై అత్యాచార ఆరోపణలు రావడంతో జనసేన అతన్ని పార్టీకి దూరంగా పెడుతున్నట్లు ఓ ప్రకటన కూడా విడుదల చేసింది. మరోవైపు Telugu film chamber of commerce జానీపై చర్యలకు సిద్ధమైంది. అసలు ఇంతకీ ఈ jani master ఎవరు, అతను కొరియోగ్రఫీ చేసిన హిట్ సాంగ్స్ ఏంటి, అతని ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటి అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. Jani master reality show Dhee ద్వారా తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో నితిన్ ప్రియమణి జంటగా నటించిన ద్రోణ చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో రచ్చ సినిమాలో రామ్ చరణ్కు కొరియోగ్రఫీ చేసి వెలుగులోకి వచ్చారు. ఆ తర్వాత టాలీవుడ్లో పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ పోతినేని, రవితేజ సినిమాలకు కొరియోగ్రఫీ చేశారు. తెలుగులో చేస్తేనే రెండు వేల పద్నాలుగులో హిందీలోనూ సల్మాన్ ఖాన్ నటించిన జై హో చిత్రానికి కూడా కొరియోగ్రఫీ చేశారు. ఆ తర్వాత తమిళ సినిమాలకి jani master పనిచేశారు. భిన్నమైన స్టెప్స్తో jani master అనతి కాలంలోనే ఫేమస్ అయ్యారు. మరీ ముఖ్యంగా అతని డ్యాన్స్ మూమెంట్స్ ఇండస్ట్రీలో ఒక ట్రేడ్ మార్కును క్రియేట్ చేశాయి. మలయాళం చిత్రంలో పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ జిగేల్ రాణి, మారిటూ నుంచి సాయి పల్లవి ధనుష్ నటించిన ఫేమస్ రౌడీ బేబీ, అల్లు అర్జున్ అలవైకుంఠపురం సినిమాలో బుట్టబొమ్మ, సల్మాన్ రాధే నుంచి సీతామార్ వరకు jani master తన మార్కును చూపించాడు. అందరికీ కనెక్ట్ అయ్యేలా, సింపుల్గా అనుసరించేలా jani master మూవ్ స్టెప్స్ అనేవి ఉంటాయి. ఇంకా అలాగే the rise, Srivalli, beast, Arabic Kuthu, Varasudu Ranjithe, ఇంకా జైలర్ కావాలా, ఇంకా తేరీ పానోత్, ఐసా ఉల్జా జియా నుంచి లాలీబిలి, ఇంకా శ్రీ టూ అయినయి వంటి భారీ బడ్జెట్ చిత్రాలకు jani master కొరియోగ్రఫీ చేశాడు. ధనుష్ రాశిఖన్నా నటించిన మెగాం కరుకథ చిత్రానికి ఉత్తమ కొరియోగ్రఫీగా జాతీయ అవార్డును కూడా అందుకున్నారు. ఇక ఆయేషా అనే క్లాసికల్ డాన్సర్ను పెళ్లి చేసుకొని జానీకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇవి అతని details. Thank you for watching this video.